నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి ఒక అంశం ఈ రోజు మళ్ళొకసారి తెర మీదకి వచ్చింది. అఘోరితో జ్యోతిర్లింగ దర్శనాలకు వెళ్ళినటువంటి శ్రీవర్షిని 23 ఏళ్ల అమ్మాయి ఎట్టకేలకు ఫ్యామిలీ చెంతకు చేరింది. కానీ ఆ చేరిన విధానమే ఇక్కడ వివాదాస్పదం అవుతుంది. అసలు ఏం జరిగింది? అఘోరి వెంట ట్రావెల్ చేసిన వర్షిని ఏం తెలిసింది? ఫ్యామిలీ మెంబర్స్ బలవంతంగా లాక్కెళ్ళారా? అసలు ఏం జరిగింది ఈ విషయంలో?
నిజంగా పవన్, ఈ విషయం చర్చించుకోవాల్సి రావటం చాలా బాధాకరం. గుజరాత్లో వాళ్ళు పర్యటిస్తున్నప్పుడు, అఘోరితో శ్రీవర్షిని కలిసి పర్యటిస్తున్నప్పుడు అక్కడున్న పోలీసుల సహకారంతో కుటుంబ సభ్యులు వర్షిణిని తీసుకురావడం జరిగింది.
అవును,
దానికి సంబంధించిన విజువల్ కూడా ఉంది, ఒకసారి ప్లే చేసి జనాన్ని చూపించిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
గుజరాత్లో శ్రీవర్షిని తీసుకెళ్ళడానికి మేము గుజరాత్లో ఉన్నాము. గుజరాత్కి వచ్చారు. ఇగో అక్కడ విష్ణు ఉన్నాడు, వాళ్ళ అన్న. ఇగో గుజరాత్లో ఉన్నాం, జీజే పోలీసులు. ఇది నాకు అంటే నా మీద ఎందుకు ఇంత కక్షపూరితమో నాకు అర్థం కాలేదు. తీసుకెళ్తే తీసుకెళ్ళివ్వండి డైరెక్ట్.
అమ్మా వీళ్ళు ఇప్పుడు తీసుకెళ్తున్నారు, ఎలా తీసుకెళ్తారు వీళ్ళు?
నువ్వు అడగమ్మా, నాకు తెలుసా అమ్మా.
కాదు, నాకు లాంగ్వేజ్
అయితే
ఒకసారి ఇట్రా, లాంగ్వేజ్ తెలియదు, నేను చెప్తాను చెప్పు.
ఏంద్ర సీనుగా లంజా కొడక,
28 మంది అమ్మాయిలు 10 లక్షల రూపాయలు గుప్త నిధులు నీ కేసులు హైదరాబాద్ రా.
అమ్మాయిలు లేరు, ఎలా తీసుకెళ్తారు? మా అన్నయ్యకి నాకు నమ్మకం లేదు, కొట్టారని చెప్పు వాళ్ళు నాకు.
ఒరే లంజగా, మిగతా మోసం చేసావు ఎందుకురా?
నేను మేజర్ని అని చెప్పు.
సీనుగా, ఒరే సీనుగా, ఒరే సీనుగా,
ఏందా
నాకు 23 years.
ఏ సీనుగా,
మా ఆడపిల్లలు లేకుండా ఎలా తీసుకెళ్తారు?
అది నువ్వు చెప్పు, పోలీసులకు నువ్వు చెప్పు.
ఒరే సీనుగా, ఒరే సీనుగా, ఒరే సీనుగా,
నాకు హిందీ రావట్లేదు అందుకు.
इन्हें क्या बोल रहा है देखो, सुनो।
ఏ మీరు బాయే, నాకు మా అన్నయ్య మీద నమ్మకం లేదని చెప్పు. ఏ బహుత్ మారతా హమ్కో.
उनके भाई के ऊपर यकीन नहीं है कहते, विजय तो आप लोग कहते उनका
तू कौन है बात करने के लिए?
तू कौन है
उनका
तू क्या होता इसका?
बात करने के? तू क्या होता
तू क्या होता इसका?
కోయి లడికి
उसका? क्या होता उसका? क्या होता?
మేరీ మా
मैं कुछ नहीं होता हूँ, उनको पूछ लो, अब बात करो,
मैं माँ क्या माँ
मेरे को भी हस्बैंड होता है, मैं भी लेके जाओ, मेरे को भी लेके जाओ।
अभी बात कर लो।
తాళిగట్టావు తీసుకెళ్ళ.
మాటలు మంచిగా రాని, మాటలు మంచిగా రాని.
ఏంది సరిపోలేదా?
అవును చెప్పురా చెప్పు.
వీడియోలు అన్నీ చూపిస్తాను బా.
ఏ చూపించుకో.
ఇది ఎఫ్ఐఆర్ కాపీ ఇంకోటి ఏదమ్మా, దీని మీద 10 లక్షల రూపాయలు అయింది.
అది నేను నీకు పంపించిన వాట్సాప్లో మా నాన్న నెంబర్
వీడియో తీస్తున్నావమ్మా. నన్ను బలవంతంగా లాక్కెళ్తున్నారు, ఉన్న చోట బలవంతంగా లాక్కెళ్తున్నారు,
10 లక్షలు మోసం చేసిన కంప్లైంట్ కూడా ఉంది నా దగ్గర.
బలవంతంగా లాక్కెళ్ళిపోతున్నారు. ఇక్కడ పోలీసులు నన్ను కొట్టినా కూడా ఏం చేయలేదు.
గుజరాత్లో ఆమెని వాళ్ళ అన్నయ్యలందరూ కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు చూడండి. హర హర్ మహాదేవ్.
ఇక్కడ పోలీసులు కొట్టినా కూడా పట్టించుకోవట్లే. బలవంతం దగ్గరికి రమ్మా.
సైబరాబాద్ శ్రీమతి వినీత
బలవంతం తీసుకెళ్తున్నారు నన్ను. నన్ను నిజంగా బలవంతం తీసుకెళ్తున్నారు, వచ్చి లాక్కెళ్తున్నారు ఇక్కడ.
అది జరిగింది అనేటువంటిది.
హ్మ్.
అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కుటుంబ సభ్యులు కొంత బలవంతంగా లాక్కెళ్ళారు అనేటువంటిది ఒక వెర్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ కుటుంబ సభ్యులు చెప్తుంది ఏంది, మా అమ్మాయిని ప్రలోభ పెట్టి, అంటే ప్రలోభాలకు గురి చేసి మా అమ్మాయిని ఇంట్లో నుంచి తీసుకెళ్ళాడు అనేటువంటిది పేరెంట్స్ వర్షను.
హ్మ్. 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 హ్మ్.
బలవంతంగా తీసుకెళ్లారు అన్నది అఘోరి వర్షను.
హ్మ్.
లేదు ప్రలోభ పెట్టి తీసుకెళ్ళటం మా కుటుంబ సభ్యులను మేము తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తున్నాం, ఆమె దగ్గర ఆమె ఏమంటారు ప్రలోభ పెట్టుకుంది అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలీసులు సహజంగా చేయగల పని ఏంటంటే ఆమె వెళ్ళటానికి ఉన్న కారణాలు ఏంటి, ఆమె ఇష్టం మేరకే వెళ్ళిందా లేదా అఫీషియల్గా చూసుకుంటారు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు ఈ వీడియోల్లో వచ్చినటువంటి కంటెంట్ ఆధారంగా పోలీసులు డెసిషన్ తీసుకోరు.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని ఇన్వెస్టిగేట్ చేస్తారు.
హ్మ్.
ఏంటమ్మా నీ ఇష్టపూర్తిగానే వెళ్ళావా, లేదు ఏదన్నా అలవాటు చేయడం ద్వారా ఏదో అంటారు కదా మందులు అలవాటు చేసి తీసుకెళ్ళిందని కుటుంబ సభ్యులు ఏదో ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏదో మరమందు అలవాటు చేసిందో ఇంకేదో అలవాటు చేసిందో గంజాయి అలవాటు ఏదో అంటున్నారు కదా, అవి నిజాలా అబద్ధాలా, వీటన్నిటినీ కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఆ అమ్మాయి అఘోరి దగ్గరికి వెళ్ళటానికే ఇష్టపడితే మాత్రం పోలీసులు ఆపలేరు అనేటువంటిది నాకున్నటువంటి సమాచారం, నాకున్న అవగాహన.
హ్మ్. హ్మ్. అయితే ఇదే ఆరోపణలు చేసినటువంటి వాళ్ళ బ్రదరే స్వయంగా గుజరాత్‌కు వెళ్ళి ఆమెని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నట్టు క్లియర్‌గా ఈ వీడియోలో అయితే తెలుస్తుంది మనకి ఇప్పటి వరకు చూసిన విధానం ప్రకారం. అక్కడ ఆ వీడియోలో కూడా వర్షిని మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పుడు ఏ మాట అయితే చెప్పిందో, నేను నా ఇష్టపూర్వకంగానే వెళ్తున్నానంటూ ఎలా అయితే చెప్పిందో, ఇక్కడ అక్కడ కూడా నన్ను బలవంతంగానే తీసుకెళ్తున్నానంటూ వర్షిని చెప్పడం జరుగుతుంది. మరి మీరు చెప్పినట్టు పోలీసులు మళ్ళొకసారి తనని ఇన్వెస్టిగేట్ చేసి ఇష్టపూర్వకంగానే వెళ్తుంది అని చెప్పి తన ఇష్టపూర్వకంగా చెప్పింది అంటే మళ్ళీ వర్షిని మళ్ళీ అఘోరి దగ్గరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తారనుకోవచ్చు?
నిజానికి ఇప్పుడు మీడియా ముందు చెప్తున్నటువంటి మాటలు కానీ, ఈ వీడియోలో మనం వర్షిణి ద్వారా విన్న మాటలు కానీ, పోలీస్ కౌన్సిలింగ్లో కూడా అదే చెప్పింది అనుకోండి, తనకి రైట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
తను మేజర్ కాబట్టి 18 years above గర్ల్ కాబట్టి తనకి తన జీవితాన్ని ఎంచుకునే హక్కు ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునవును.
చట్టవిరుద్ధం కానంత వరకు తను ఎలా నివసించే హక్కు అయినా తనకు ఉంటుంది.
హ్మ్.
ఎలాంటి ఏ దేశంలో ఎక్కడ నివసించే హక్కు అయినా, ఎవరితో కలిసి నివసించే హక్కు అయినా తనకు ఉంటుంది.
కరెక్ట్.
కాబట్టి ఆ మేరకు తనకే డెసిషన్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే దానికి ఉన్న కారణాలను ఖచ్చితంగా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఎందుకంటే
అయితే ఇక్కడ కొంత మానవతా దృక్పథంతో ఆలోచించి ఆ ఫ్యామిలీ రిక్వెస్ట్‌ను కూడా కొంచెం కన్సిడర్ చేసి ఆ పోలీసులు అనేటి వాళ్ళు సైకియాట్రిస్ట్‌తో వర్షినితో మాట్లాడించే అవకాశం ఉందనుకోవచ్చా తన ఇష్టం మేరకు?
ఎస్ ఖచ్చితంగా మాట్లాడిస్తారు. కౌన్సిలింగ్ అంటేనే అది కదా, మాట్లాడిస్తారు.
హ్మ్.
మాట్లాడించిన తర్వాత కూడా తన డెసిషన్ తనదే అనుకో.
హ్మ్.
ఇప్పుడు ఎంతసేపు కలిపి ఉంచగలరా బలవంతంగా?
హ్మ్.
నేను కుటుంబ సభ్యులతో కలిసి ఉండాలని చెప్తారు, కౌన్సిలింగ్ చేస్తారు.
అవును. అవును. హ్మ్.
ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు, నిన్ను పెంచి ఇంత కానీ ఇంత స్థాయికి తీసుకొచ్చారు కదా అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు నాకు వీళ్ళతో కన్విన్స్ లేదు, ఇది కరెక్ట్ కాదు నాకు, నేను నా అఘోరితోనే ఉంటాను, అక్కడికే వెళ్తాను, అక్కడ సాధన చేసుకుంటాను, వాళ్ళతో కలిసే జీవిస్తాను, నా లైఫ్ నేను అదే నిర్ణయించుకుంటాను అని చెప్పేసి తను ఒక గట్టిగా మొరాయించుకుని కూర్చుంది అనుకో, పోలీసులు మాత్రం ఏం చేయగలుగుతారు?
హ్మ్. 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 హ్మ్.
పోలీసులు ఒక వ్యక్తిని బలవంతంగా ఒక చోట ఉంచలేరు కదా.
హ్మ్.
పోలీసు వ్యవస్థ అది కాదు కదా, పోలీసు వ్యవస్థ చేయాల్సిన పని అది కాదు కదా.
అయితే వర్షిణిని తీసుకెళ్ళిన తర్వాత తన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆ వర్షిణి బ్రదర్ ఎవరైతే ఉన్నారో, అఘోరి ఇలా ముద్రలు వేస్తూ కొన్ని పూజలు చేసింది, మా చెల్లిని ముందు కూర్చోబెట్టుకొని ఒంటి గంట అప్పుడు అర్ధరాత్రి ఇలా పూజలు చేసిందని చెప్పి వాళ్ళు స్వయంగా పోలీసులకు చెప్తున్న నేపథ్యంలో చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారంటే దీనికి సంబంధించినటువంటి ఆధారాలు లేకనే పోలీసులు చర్యలకు ఉపక్రమించట్లేదా? ఏమనుకోవాలి అఘోరి మీద?
అంటే ఇక్కడ ఒక విషయం ఉంది.
హ్మ్.
నిజానికి అఘోరి ఆ రకమైనటువంటి పూజలు నిర్వహించిందంటే అలాంటి వ్యక్తిని వీళ్ళ ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు?
హ్మ్.
First basic point.
హ్మ్.
అలాంటి వ్యక్తితో స్నేహ సంబంధాలు ఎందుకు మెయింటైన్ చేశారు?
హ్మ్.
ఇవాళ కూతురు పోయేసరికి తెలిసి వచ్చిందా?
హ్మ్.
అంటే ఒక విషయం మనం ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఇక్కడ రెండు విషయాలు ఆలోచించాలి.
హ్మ్.
ఒకటి, నువ్వు చెప్పిన పాయింట్లో నుంచి అసలు ఇంట్లోకి రానివ్వటం ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
రెండోది, అఘోరి తత్వం ఏంటి చెప్తుంది అసలు?
హ్మ్.
అఘోరీలు ఎవరు మానవ సమాజంలోకి రారు.
హ్మ్.
అఘోరి సాధన తీసుకున్న వాళ్ళెవరు కూడా, నాగ సాధువులుగా ఉండే వాళ్ళు ఎవరు కూడా ఈ రెగ్యులర్ లైఫ్లోకి వచ్చేసి మనుషులను డిస్టర్బ్ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కేవలం ఈ అఘోరి మాత్రమే అలా చేస్తుంది.
హ్మ్.
అది అఘోరి లక్షణం కాదు. గతంలో ఎప్పుడన్నా విన్నావు ఇలాంటి వార్తలు?
లేదు.
ఇలాంటి వింతలన్నీ మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతాయేమో సహజంగా.
అంటే అఘోరి సభ్య సమాజంలోకి వచ్చి జనాలతో పాటు సంచరించడం అనేది ఇంతవరకు జరిగింది లేదు ఇప్పటి వరకు. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఈ అఘోరీలు ఎక్కువ నార్త్ ఇండియా, ఉత్తరప్రదేశ్ ఆ ఏరియా, వారణాసి ఆ ఏరియాలో ఉంటారు.
హ్మ్.
ఆ ఏరియాలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ మనం విన్నాం.
హ్మ్.
వాళ్ళు రెగ్యులర్ లైఫ్లోకి వచ్చి మనుషులని కౌన్సిలింగ్ చేసుకుని వాళ్ళతో పాటు తీసుకున్నటువంటిది ఉండదు అసలు.
హ్మ్.
వాళ్ళు ఎవరికి వాళ్ళుగా తమ ఇష్టపూర్తిగా ఆ ఏరియాకి వచ్చి వీళ్ళతో కాంటాక్ట్ అయ్యి అఘోరి సాధన తీసుకోవటం, నాగ సాధువు తీసుకోవటం ఉంటుంది తప్ప, ఇదేదో ఆర్మీ రిక్రూట్మెంట్ లాగా నాగ సాధువులు రిక్రూట్మెంటు లేదు అఘోరి రిక్రూట్మెంట్ అనేది పద్ధతులు ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
ఒకరిని తీసుకుపోయి సాధన చేపించడం అనేది ఉండదు.
హ్మ్.
మరి ఇక్కడ మాత్రం అఘోరి ఏందో మానవ సమాజంలోకి వచ్చి నేను పూజలు చేస్తానని మనుషుల దగ్గర తీసుకొని ఒక వ్యక్తి కేసు పెట్టారు మోకిలాలు, నా దగ్గర అఘోరి 10 లక్షలు తీసుకుంది అని చెప్పేసి నన్ను బెదిరింపులకు గురి చేసింది, నన్ను బ్లాక్మెయిల్ కూడా చేసింది అనేటువంటిది.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
సరే, ఇది నిజమా కాదా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి.
హ్మ్.
కానీ ఏదైనా అఘోరి మీద వస్తున్న విమర్శలు నిజానికి చాలా అఘోరీల మీద చాలా గౌరవం ఉంటుంది సమాజానికి, నాగసాధువుల మీద చాలా గౌరవం ఉంటుంది సమాజానికి.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ దేవాలయ రక్షణ కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం ఉంటారు.
హ్మ్.
కానీ ఈ అఘోరి మాత్రం అందుకు విరుద్ధంగా ఉన్నట్లు కనపడుతుంది తన చేష్టల ద్వారా.
సో సో మొత్తానికి ఇప్పుడు వర్షిణియే కాదు, తనతో పాటు ఇంకొంతమంది అంటే నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి కొంతమంది అమ్మాయిలు కూడా తన దగ్గర శిక్షణ తీసుకుంటున్నారు, నాగసాధుగా సాధన తీసుకుంటున్నారని చెప్పేసి అఘోరి చెప్తా ఉంది. ఎటకేలకు ఇప్పుడు విజయవాడ మంగళగిరికి చెందినటువంటి ఆ 23 ఏళ్ల వర్షిణి ఆ!
కాదు, ఒకటి ఆ నార్త్ ఇండియా అమ్మాయిలు తీసుకొని, సౌత్ ఇండియా అమ్మాయిలు తీసుకొని, అది ఎలా తీసుకున్నారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరే పోయి రిక్రూట్ చేసుకొని తీసుకో. ఇప్పుడు ఈ అమ్మాయిని అయితే వాళ్ళ ఇంటికి పోయి తీసుకొచ్చినట్టు వాళ్ళ ఇళ్ళకి పోయి తీసుకొచ్చిందా?
హ్మ్. హ్మ్.
వాళ్ళంతటి వాళ్ళు అఘోరి తత్వం కావాలని ఎత్తుక్కుంటే వచ్చి ఏమైనా కాంటాక్ట్ అయి తీసుకుంటున్నారా? ఇది ఇంపార్టెంట్.
అది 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 హ్మ్.
ఎందుకంటే ఇది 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 లేకపోతే చాలా దూరం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను కుటుంబ సభ్యులకైనా అమ్మాయిలకైనా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది పెద్ద ప్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. 18 ఇయర్స్ రాగానే మా ఇష్టం మాది, మా ఆలోచన మాది, మేము సొంతంగా డెసిషన్ తీసుకోగలమని చెప్పేసి పేరెంట్స్ని పెంచినటువంటి పేరెంట్స్ని పక్కన పెట్టేటువంటి ఆలోచన ఈ మధ్యకాలంలో పెరిగిపోయింది. ఇది తప్పు అనేటువంటిది నా భావన. ఇప్పుడు ప్రేమలు కూడా అదేగా జరుగుతుంది.
అవును అవును.
మీ పేరెంట్స్ ఒప్పుకుంటేంది, ఒప్పుకోకపోతే నా ఇష్టం అని చెప్పి చేసుకుంటారు. చేసుకున్న కొన్నాళ్ళ తర్వాత విడాకులు తీసుకుని మళ్ళీ పేరెంట్స్ కాడికి వస్తారు. చాలా జరుగుతున్నాయి అన్ని విషయాలు.
అవును.
అందరూ అని నేను చెప్పట్లే, కానీ కొంతమంది అంటే ప్రేమించేటప్పుడే పేరెంట్స్కి చెప్పరు, పేరెంట్స్ ఆలోచన సంబంధం లేదు. కానీ పెళ్లి చేసుకునేటప్పుడు పేరెంట్స్ చెప్తారు. అప్పుడు ఒప్పుకోకపోతే వీళ్ళందరూ వీళ్ళు సొంత డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు చిన్నప్పుడు ఏ స్కూల్లో చేరాలి పేరెంట్స్ని అడుగుతారు, ఏ కాలేజీలో చేరాలి, ఏ కోర్సులో చేరాలి, అన్నీ పేరెంట్స్తో డిస్కస్ చేస్తారు. తర్వాత వాళ్ళకి ఏదైనా అవసరాలు కావాలి, బట్టలు కావాలి, లేదా పుస్తకాలు కావాలి, అన్నీ పేరెంట్స్తో వాళ్ళతో చర్చించి తమకు కావాల్సిన అవసరాలను తీర్చుకుంటారు. కానీ ప్రేమ అనేసరికి మాత్రం పేరెంట్స్ని దూరం పెడతారు. నా ఇష్టం అనే పదానికి వెళ్ళిపోతారు. నా ఇష్టం, నేను కలిసి ఉండాలి, నాకు హక్కు ఉంది అనే దానికి వెళ్ళిపోతారు.
అవును అవును.
వీటన్నిటిలో పేరెంట్స్ కావాలి. కానీ జీవితంలో కీలకమైన ఘట్టంలో పేరెంట్స్ అవసరం లేదా? నీ జీవితాన్ని నిర్ణయించే విషయంలో పేరెంట్స్ అవసరం లేదా? ఇది చాలా మందిలో జరుగుతుంది. కేవలం ఈ వర్షిణి విషయంలో మాత్రమే నేను అన్ను, చాలా మందిలో జరుగుతుంది. నా ఇష్టం అనే పదం చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నిజానికి చట్టపరంగా హక్కులు రీత్యా ఇది నిజమే కావచ్చు, ఇది కరెక్టే కావచ్చు. కానీ మానవీయ కోణంలో, సమాజ కోణంలో, సాంప్రదాయ కోణంలో కూడా ఒకసారి ఆలోచించాలి. పేరెంట్స్ ఏమి పిల్లలకు వ్యతిరేకం అయ్యే వాళ్ళు కాదు సహజంగా. ఎందుకు ఇప్పుడు ఎంత ఇష్టపడి ఉంటే వాళ్ళని కానీ ఇంత దూరం పెంచి ఇంత పెద్ద చేసి ఉంటారు, వాళ్ళని చదివించి ఉంటారు, వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని కదా పిల్లల్ని పెంచుంటారు.
అవును.
అలాంటిది పిల్లల పెళ్ళిళ్ళ జీవితంలో పెళ్ళిళ్ళటప్పుడు రాంగ్ డెసిషన్ తీసుకుంటారా? ఒక రాంగ్ డెసిషన్ తీసుకుని ఉంటే ఇన్ని తరాలు మానవ సమాజం వచ్చి ఉండేదా? మనుషులు కనుక పెద్దలు కుదిరించిన పెళ్ళిళ్ళే రాంగ్ డెసిషన్లు అయి ఉంటే ఇన్ని తరాలు వచ్చి ఉండేదా? అట్టని ప్రేమ నేను తప్పను, కానీ ప్రేమ పెళ్లి దాకా వచ్చినప్పుడే పేరెంట్స్ తెలుస్తుంది చూసారా, ఇది తప్పు. ప్రేమించేటప్పుడే, మీరు ప్రేమించే వాళ్ళని ఎన్నుకునేటప్పుడే మీ పేరెంట్స్తో ఎందుకు చర్చించలేకపోతున్నారు? ఎక్కడ connectivity దెబ్బతింటుంది?
Right right right.
పెళ్లి దాకా వచ్చినప్పుడు చెప్తా ఉన్నారు.
Right
ఇది కరెక్ట్ కాదు, మేజర్ అనే ఒక హక్కును అడ్డం పెట్టుకొని చేసే ఈ పనులు కరెక్ట్ కాదు అన్నట్టు నా ఉద్దేశం.
రైట్ రైట్. మొత్తానికి 23 ఏళ్ల విజయవాడ మంగళగిరికి చెందినటువంటి వర్షిని ప్రస్తుతానికైతే ఫ్యామిలీ చెంతకు చేరడం జరిగింది. మరి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ఆ కౌన్సిలింగ్లో ఏం తేలబోతోంది, మళ్ళీ తన ఇష్టపూర్వకంగానే అఘోరి వద్దకే వెళ్తాను, ఆ సాధన వైపే వెళ్తానని చెప్పి తను ప్రకటిస్తుందా? అసలు మీడియా ముందుకొచ్చి తన నోరు విప్పితే కానీ అసలు విషయం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.